కష్టమంటూ తలుపు తడితే కన్నీళ్లను తుడిసెరో. ఆపదల్లో ఆదుకునే ఆపద్బాంధవుడురో. చేయూతనందించెరో. మహిళా సోదరిమణుల తోబుట్టువు ఉన్నారు. రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసెరో. కందుకూరు మట్టి తల్లి, కందుకూరు మట్టి తల్లి, కందుకూరు మట్టి తల్లి, ముద్దులోడిన బిడ్డడు.
తెలుగుదేశం పార్టీ ఇంతకుముందు ఎప్పుడూ లేని విధంగా మీరు నన్ను ఆశీర్వదించారు. అది నన్ను నమ్మొచ్చు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద నమ్మకం పెట్టుకొని ఈ రాష్ట్రానికి ఒక మంచి నాయకత్వం కావాలని చెప్పి రాష్ట్రంలో ఉన్న ఆర్యవైశ్య సోదరులందరూ కూడా ఈసారి వ్యాపార వర్గాలు తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయడం, ఈ రాష్ట్రంలో భారీ విజయం సాధించిన దాంట్లో ఆర్యవైశ్యుల పాత్ర కీలకంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఈరోజు మనోళ్ళందరూ చెబుతా ఉన్నారు. నేను కూడా నా చిన్నతనంలో ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత నేను కూడా నాకు చేతైన వ్యాపారాలు చేసి ఈరోజు మీ అందరి వాడిగా ఈరోజు శాసనసభ్యుడిగా ఎన్నికైనందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. వ్యాపారం అంటే సమస్యలు లేకుండా ఏ వ్యాపారం రాదు. ఆదాయం రావాలంటే కష్టం, దాంతోపాటు సమస్యలు ఉంటాయి. వీటన్నిటినీ ఫేస్ చేస్తేనే వ్యాపారస్తుడు అవుతాడు. నేను చెబుతా ఉన్నా ఈ సందర్భంగా ఈ నియోజకవర్గంలో కందుకూరు పట్టణంలో అభివృద్ధి ఇంతకుముందు నాయకుల గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఈ సందర్భంలో మనకి ఈ రాష్ట్ర పురపాలక శాఖ మంత్రులు నారాయణ గారు మీ అందరిలో మీకు కూడా చాలా సుపరిచితులు. మీరు నేను నిద్రలేసి ఆయన దగ్గరకు పోయినప్పుడల్లా మా మున్సిపాలిటీని బాగు చేయాలి సార్ అని చెప్పి ప్రతి సందర్భంలో ఆయన గుర్తు చేస్తూ ఉంటా. మీరు కూడా నాకు చేదోడు వాదోడుగా మంత్రి గారితో పని ఉన్నప్పుడు పోయినప్పుడల్లా కూడా మా మున్సిపాలిటీని బాగు చేయాలి సార్ అని చెప్పి మీరు కూడా తప్పనిసరిగా ఆయనతో చర్చలు జరపాలని చెప్పి ఈ సందర్భంగా మీకు కూడా బాధ్యత అప్పగిస్తూ, రాబోయే ఎలక్షన్లో ఎప్పుడు కూడా జీవితంలో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాలేడని చెప్పి నేనైతే గట్టిగా నమ్ముతా ఉన్నా. సోదరులారా, సెక్యూరిటీ విషయం మీరందరూ కూడా ఇందాక సోదరుడు శ్రీనివాస్ చెప్పాడు, అద్దం లాంటి వాళ్ళం మేమని నేను చెప్పి. నేను ఒకటే చెబుతా ఉన్నా, కనిగిరి రోడ్లో ఆ సోదరుడు గత ప్రభుత్వంలో డైరెక్ట్గా ఇంటికి వచ్చి దాడి చేసినా కూడా నేను పలుమార్లు పోలీస్ అధికారులకి చెప్పడం కూడా జరిగింది. ఇటువంటి ఇన్సిడెంట్ని మీరు ట్రేస్ అవుట్ చేయలేకపోతే నెక్స్ట్ చేసేవాడికి కూడా ఈజీగా ఉంటుంది, ఇది మంచి పద్ధతి కాదని చెప్పి కనీసం ఆ సోదరుడి నుంచి నేను 4-5 సార్లు పోలీస్ అధికారులకు చెప్పడం కూడా జరిగింది. కనీసం స్పర్శ కూడా లేదు పోలీస్ అధికారుల దగ్గర. వాళ్ళు చెప్పేది ఏంటి, నేను ప్రయత్నంలో ఉన్నాం సార్, దగ్గరకు వచ్చింది సార్ అని చెప్పి ఇప్పుడు 6 నెలలు అవుతున్నా కూడా దాని జోలికి పోయే పరిస్థితి లేదు. నేను ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా, ఈ పట్టణంలో ఏ వ్యక్తికి నష్టం జరిగినా అది ఇంటూరి నాగేశ్వరరావు కూడా నష్టం జరిగిందని చెప్పి నేను భావిస్తా. మీరు ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఎవరు ఎన్ని చెప్పినా, నా మీద చెప్పి ఎవరన్నా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా మీరు నేరుగా నాకు ఫోన్ చేయండి అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా. ఎవరు ఏదనుకున్నా పర్లేదు, న్యాయం పక్క ఇంటూరి నాగేశ్వరరావు ఉంటాడని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ ఆర్యవైశ్య సోదరులకు హామీ ఇస్తా ఉన్నా. సోదరులు ఇక్కడ కూడా ఇందాక హైదరాబాద్ పోవాల్సి వస్తుందని మనందరికీ కూడా కలల రాజధాని అమరావతి వర్కులు పరిగెత్తుతా ఉన్నాయి. మీరందరూ కూడా నిన్న తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి అని చెప్పి ఆయనే డైరెక్ట్గా ఆంధ్ర ప్రజలకు పిలుపునిస్తా ఉన్నారు. కానీ మనం అందరం కూడా మన మాతృభూమి అమరావతి రాజధాని ఈ దేశంలోనే ఒక గొప్ప రాజధాని కాబోతా ఉంది. మీరందరూ కూడా మీకున్న వెసులుబాటులో మన రాష్ట్రంలోనే పెట్టుబడులు పెట్టాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఇందాక సోదరులు చెప్పారు, గత ప్రభుత్వంలో వ్యాపార వర్గాలకు అన్యాయం జరిగితే ఎవరు చెప్పుకోవాలో తెలియని పరిస్థితి. మొన్న కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత జిఎస్టీ అధికారులు, సర్వీస్ ట్యాక్స్ అధికారులు డైరెక్ట్గా వ్యాపార వర్గాలను పిలిచి మాట్లాడే పరిస్థితి ఉంటే, సోదరుడు మీ అందరికీ తెలుసు, ఈ రోజు రావాల్సిన వ్యక్తి రాలేకపోయాడు రాకేష్, ఇమీడియట్గా ఫైనాన్స్ మినిస్టర్ కేశవ్ గారితో మాట్లాడి డైరెక్ట్గా పిలిచే పద్ధతి వద్దు అని చెప్పతలకే ఇమీడియట్గా అంటే తెలుగుదేశం పార్టీ ఉమ్మడి, మీ అందరూ కూడా ఉమ్మడి ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రజల ఆలోచన విధానాన్ని బట్టి ముందుకు పోద్దని చెప్పి మీరు ఒక్కసారి ఆలోచించాలని చెప్పి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి తేడా అని చెప్పి ప్రతి పేదవాడి ఆలోచన విధానాన్ని బట్టి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ పరిపాలన ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, సోదరులారా, మనందరం కూడా చిన్న చిన్న ఇబ్బందులు అవ్వచ్చు రేపు డెవలప్మెంట్ విషయంలో. మొన్నే మన సోదరులు కూడా చెప్పారు, మనకి ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఏదో జరిగింది, అది జరిగింది అని చెప్పి ఇంతకుముందు భ్రమలు ఉంటాయి. ఆ భ్రమల్లో నుంచి ఫస్ట్ బయటకు రండి. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా దాన్ని గంటలోనే కంట్రోల్ చేసి బాధ్యత కూడా నేనే తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తూ, సోదరులారా, మీరందరూ కూడా నాకు ఫ్రెండ్స్ ఉన్నారు. నేను ఇంటర్మీడియట్ చదివేటప్పుడు, 10th class చదివేటప్పుడు నా క్లాస్మేట్ చాలా మంది ఉన్నారు. వీరందరూ కూడా నాకు పూర్తి సహాయ సహకారాలు అందించారు. సోదరుడు ప్రవీణ్ ఉన్నాడు. మొన్న మాలకొండలో ఒక ఇష్యూ వచ్చింది. గత ఇన్ని సంవత్సరాల నుంచో ఆ సమస్య తీరలేదు. ఈవోని ఇమీడియట్గా పిలిపించి తప్పనిసరిగా ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని చెప్తే ఆల్రెడీ ప్రభుత్వానికి ఆ అప్లికేషన్ కూడా పంపించడం జరిగిన త్వరలో కూడా ఆ కార్యక్రమాన్ని పూర్తి చేస్తామని చెప్పి వాళ్ళ తాతది ఏదో అక్కడ ఆ సత్రానికి పేరు వేయించుకొని అది గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేస్తానని చెప్పి హామీ వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా అంగీకార పత్రం మీద సంతకాలు కూడా పెట్టారు. తప్పకుండా ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసి మీకు ఏదైతే ఎలక్షన్ల ముందు ఏది చెప్పానో అది కంప్లీట్ చేసే బాధ్యత కూడా నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తూ, సోదరులారా, ఈరోజు మీరందరూ కూడా బెదిరిస్తున్నారు తెలుగుదేశం పార్టీ అనగానే చెబుతా ఉన్నా. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్, ఎలక్షన్ ముందు ప్రవీణ్ ఒక హాస్పిటల్లో ఎవరో ఒక రోగి అలా షాప్కి వచ్చి ఏదో చిన్న బాధ చెబితే ఎంత బ్లాక్ మెయిల్ చేశాడో, మన ప్రవీణ్ ఎంత మనోవేదన గురయ్యాడో నాకు తెలుసు. రేత్రి 11:30 నాకు ఫోన్ చేశాడు. నేను చెప్పా, ప్రవీణ్ నీకు ఏదన్నా ఇబ్బంది వస్తే, నీవు ఎవరైనా పోలీస్ అధికారులు బెదిరిస్తే పక్కనే బడేవారిపాలెం 8 కిలోమీటర్లో ఉంటా నేను, నువ్వెవరికి భయపడాల్సిన అవసరం లేదని చెప్పి నేను ధైర్యం చెప్పడం జరిగింది. నేను అంటా ఉన్నా సోదరులారా, ఎందుకు చెప్పాను ఈ ఎగ్జాంపుల్ అంటే, మనలోనే కొంతమంది వ్యక్తులు ఎవరైతే నాగేశ్వరరావు సపోర్ట్ చేస్తున్నారని చెప్పి వాళ్ళని ఇంటర్నల్గా బెదిరించే పరిస్థితి. ఇటువంటి కార్యక్రమాలు మానుకోండి. అందరం కూడా కలిసిమెలిసి ముందుకు పోదాం. ఇందాక సోదరులు చెప్పారు, రేపు 2029 ఎలక్షన్లో మీ అందరి ఆశీర్వాదం నా వల్ల నాకు తప్పనిసరి కంపల్సరిగా అటువంటి ఏ చిన్న తప్పు ఇంటూరి నాగేశ్వరరావు చేయడని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తూ, ఇంత భారీ ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకి, ఈ రోజు ఈ కార్యక్రమానికి చేసినటువంటి ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.